డివిజన్ పరిధిలోని ఇప్పటికే స్కూల్ అన్ని స్టార్ట్ కావడం జరిగింది ఆ క్రమంలోనే ప్రతి సంవత్సరం ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లకు సంబంధించినటువంటి బస్సులు ఫిట్నెస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కానీ గతంలో జరిగినటువంటి అనేక ఘటనలను ఉద్దేశించుకొని ఈరోజు పీడిఎస్ ఆధ్వర్యంలో ఇక్కడ ఎంఈఏ దగ్గరికి రావడం జరిగింది ముఖ్యంగా ప్రధానంగా మేము కొన్ని అంశాలను సార్ ముందు ప్రస్తావించడం జరిగింది ఏదైతే ఫిట్నెస్ లేకుండా నడిపిస్తున్నటువంటి ఏదైతే బస్సులు ఉన్నాయో వాటిని సీజ్ చేయాలని చెప్పేసి అదేవిధంగా కిలోమీటర్లు ఏదైతే పరిమితి ఇచ్చిరో ఆ కిలోమీటర్ పరిమితి కాకుండా ఎక్కువ కిలోమీటర్ తిప్పేటువంటి బస్సుల్ని తనిఖీ చేసి అక్కడనే సీజ్ చేయాలని చెప్పేసి కూడా రెండో అంశంగా పెట్టడం జరిగింది అదేవిధంగా ఏదైతే కొన్ని పాఠశాలలో ఎక్కువ బస్సులు ఉన్నటువంటి పాఠశాలలో ఒక రెండు మూడు బస్సులని ఫిట్నెస్ చేయించి మిగతా అన్ని ఫిట్నెస్ అయ్యే విధంగా వాళ్ళు చూపించడం జరుగుతుంది కాబట్టి అట్లాంటి వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరిగింది అదేవిధంగా ఏదైతే స్కూల్ బస్సులు ప్రైవేట్ స్కూల్ బస్సులు ఉన్నాయో అందులో విద్యార్థులను అధిక సంఖ్యలో వారిని కూర్చుండి పెట్టి ఈరోజు ప్రయాణం చేపిస్తూ ఉన్నారు అది ప్రయాణం ఎంతవరకు ప్రమాదం అంటే మనం గతంలో జరిగినటువంటి ఘటనలు అనేకమైన జరిగిందని చెప్పేసి ఇది కారణం వలన జరిగిందని చెప్పేసి మనకు దీనివల్ల స్పష్టంగా అర్థమవుతూ ఉంది కాబట్టి సీట్ల కెపాసిటీకి మించి ఏదైతే స్కూల్ బస్సులు నడిపిస్తూ ఉన్నారో వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము సార్ దగ్గర కూడా మార్చడం జరిగింది సార్ కూడా స్పందిస్తూ సానుకూలంగానే మాట్లాడడం జరిగింది మీరు ఏవైతే లేవనెత్తినటువంటి ప్రశ్నలు ఉన్నాయో వాటిపైన కూడా ఖచ్చితంగా మేము ఈ ఈ దృష్టి సారించి అట్లాంటి ఏమైనా ఉంటే వాటిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది ఇప్పటికైనా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల బస్సులు మేము ఒకడే వాళ్ళని కోరుతూ ఉన్నాము మీరు విద్యార్థుల జీవితాలతోనే ఆడుకోవద్దు వాళ్ళ జీవితాల్ని పరంగా పెట్టద్దు అని చెప్పేసి ఏదైతే జాగ్రత్తలు ఉన్నాయో ఆ జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి కూడా అటు ప్రైవేట్ యాజమాన్యాలకు అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము